హాయ్ అండి అందరికీ, welcome to our channel Mamatha USA Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియో వచ్చి సండే లాగ్, అంతేకాకుండా లేజీ లాగ్ అని చెప్పచ్చు. ఒకటి చేసేకపోయి ఇంకొకటి చేయాల్సి వస్తుంది. రెండు రెండు పనులు. ఆ రెండు రెండు పనులు ఏంటి, ఏమి, ఎలా చేసుకున్నా, ఎంత లేజీగా ఉంటుంది డే అని అన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ఇదేమి పడిపోయింది? పడతాయి.
వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్‌స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా ఒక వీడియోకి లైక్ చేసేయండి.
రా తీసుకుంది.
ఓకే, ఇక్కడ ఒక డిస్కషన్ నడుస్తుంది, వినేయండి. నా కొడుక్కి ఒక టిఫిన్ వద్దు అంటే ఇంకొక టిఫిన్ చేశాను.
దాంట్లో కొట్టలేదు కన్నా. పొద్దు పొద్దున ఏంది నువ్వు ఫ్రెష్ అయిపో, స్నానం చేయిపో.
చేసేదానికి కూడా అది వద్దు, నాకు ఇది వద్దు, ఇది యాడ్ చేయని అడుగుతున్నాడు. వినండి. మార్నింగ్ పొంగల్ చేద్దాము, సండే కదా అని చెప్పి రైసు దాల్ నానబెట్టాను. లేచిన తర్వాత నాకు పొంగల్ వద్దు మమ్మీ, నాకు వేరే ఏమన్నా చేసి సాలడ్ లేకుండా ఉంటే రోలో ఏమైనా అని అడుగుతాడు.
దీంట్లోకి
ఓ అది వద్దు అని చెప్పి నేను పలావ్ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట.
చేస్తాను అందరికీ పులావ్. దీనికి నానపెట్టింటే వద్దు అంటే
ఏంది?
అదో పొంగల్.
పొంగల్ వద్దు.
చూడు మళ్ళీ పొంగల్.
పలావ్ చెయ్యి. నువ్వు పలావ్ వేస్తాను కదా.
సండే అంటేనే చాలా లేజీ. లేచేదే మార్నింగ్ లేట్గా లేస్తాం, 8:30కో 9కో. అది కూడా మా వానికి ఆన్లైన్ క్లాస్ లేకపోతే, ఆన్లైన్ క్లాస్ ఉంది అంటే 8:30కి లేచేస్తామన్నమాట. లేచిండే నాకు పొంగల్ చేద్దామని పెసరపప్పు బియ్యం నానపెట్టింటే నాకు అది వద్దు మమ్మీ అన్నాడు. ఇంక సరేలే మార్నింగే పలావ్ చాలా రోజులు అయింది కదా చేసి, అందుకు చేసేద్దాము, కడుపు నిండుగా తినేస్తారని చెప్పి నేను పలావ్కి రెడీ చేసే. అక్కడ వచ్చి పలావ్ చేస్తున్నావా, చట్నీ కావాలంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఆ వెజ్జీస్ కట్ చేసేటప్పుడు నాకు చట్నీ చెయ్యి, నాకు చట్నీ కావాలా అని అడుగుతున్నాడు. చట్నీ ఎందుకు లేరా, ఉత్తు పలావ్ తినే మళ్ళీ అది ఎందుకు చేసేది అంటే, లేదు నాకు వానికి పలావు అంటే కంపల్సరీ చట్నీ ఉండాలి, చట్నీ ఉంటేనే తింటాడు వాడు, లేదంటే పలావు తినడు అనమాట. వాళ్ళ తాతలాగా, వాళ్ళ తాతకి వాళ్ళ డాడీకి వీనికి వీళ్ళ ముగ్గురికి అంతే, పలావు అంటే కంపల్సరీ చట్నీ ఉంటేనే తింటారు వాళ్ళు, లేకపోతే తినరు. అట్లా ఒక వంట చేసేకపోయి ఇంకొక వంట చేయాల్సి వచ్చింది. ఆ నానబెట్టిన బియ్యాన్ని నేను పెసరపప్పుని అట్లా పక్కన పెట్టేసి ఇంకా పలావ్ చేద్దామని చెప్పి పలావ్కి మిక్సీలోకి టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ వేసి, చెక్క లవంగం అంతా వేసి మిక్సీ పట్టేసినాను అనమాట పేస్టు. ఇంక ఇక్కడ వచ్చి కుక్కర్లో ఆయిల్ వేసి, ఇంకా పలావ్ చేసేది అందరికీ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇంక వేసి పలావ్ చేసినాను. పలావ్ చేసి చట్నీ చేశాను అనమాట.
వింటర్లో చాలా ఇబ్బందిగా ఉందండి అస్సలు. లేయాలంటేనే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అది ఒకటి డిసెంబర్ నుంచి చాలా వరకు హాలిడేస్లోనే ఉండిపోయినాము, ఎక్కువ హాలిడేస్ వచ్చాయన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఆ మసాలాను ఫ్రై చేస్తుంటే చూసి ఇంకా బాగా మంచిగా ఫ్రై చేసి స్మెల్ వస్తుంది అది ఇది అని చెప్తున్నాడు. ఇంకా ఆయన పంపించేసి మళ్ళీ నేను ఇంకా నా పని చేసుకుంటున్నాను. హాలిడేస్ అని చెప్పాను కదా, హాలిడేస్లో లేటుగా లేవడం, లేటుగా ఏదో ఒకటి చేసుకోవడం, తినడం, ఉండడం చాలా లేజీగా అయిపోయింది. అంతేకాకుండా చాలా బోర్గా ఊరైతే చాలా గుర్తొస్తుంది, అట్లా అయిపోయిందన్నమాట. ఎప్పుడెప్పుడు ఈ వింటర్ వెళ్ళిపోతుందా, సమ్మర్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి చాలా వెయిట్ చేస్తున్నాం. ప్రతిరోజు డేస్ కౌంట్ చేసుకుంటున్నాము, అట్లా ఉంది. ఎందుకంటే ఎప్పుడు తెలియదు, ఫస్ట్ టైం కదా వింటర్ని చూస్తూ ఉండేది ఇప్పుడు మాకు. అంటే అమెరికాలో, మన ఊర్లో వింటర్ అంటే ఏదో పొద్దున్నే ఒక 10 o'clock వరకు ఉంటుంది అంతే చలి, ఆమెటికి ఎండ వస్తుంది, బయటకు మనం వెళ్ళిపోతాము. ఇక్కడ అట్లా కాదు, అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు ఇంకా కంపల్సరీ ఇంటికే అంకితం అయిపోతాము. అట్లా ఉండిపోయి చాలా మైండ్ కూడా డిస్టర్బ్గా అయిపోయినట్టు అయిపోయింది. ఇక్కడ మీల్ మేకరు, వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. అది బీన్స్ మర్చిపోయింటనమాట, అందుకే ఇంక బీన్స్ తీసి మళ్ళీ వేస్తున్నాను. ఇంకా సండే అంటేనే నాన్ వెజ్ ఉంటా ఉండింది. ఈ మధ్య ఎక్కువ నాన్ వెజ్ తెచ్చుకొని కూడా బయటికి వెళ్ళట్లేదు. ఎప్పుడైనా ఏమన్నా వెజిటేబుల్స్కి అట్లా వెళ్తే తెచ్చుకుంటున్నాము, లేదంటే నేనైనా హెనెన్స్కి స్నో లేదు, తక్కువ ఉంది, కోల్డ్ అన్నప్పుడు అట్లా వెళ్ళి తీసుకొచ్చుకొని చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు సండే నాన్ వెజ్ లేదు, అందుకని ఇంక పొద్దున్నే రైస్ ఐటెం చేస్తున్నాను, పలావు. ఇంకా పొద్దున్నే పలావ్ తిన్నారంటే రైస్ ఐటెం ఆఫ్టర్నూన్ అట్లా ఎక్కువ తినరు మా హస్బెండ్. ఇంకా అదే పలావ్ ఎక్స్ట్రా చేసినానంటే ఇంకా దాన్ని తినేయచ్చు మధ్యాహ్నం అని చెప్పి కొంచెం ఎక్కువ చేసి పెడుతున్నాను అనమాట. ఆ బోర్నెస్కే వీడియోస్ ఎప్పుడు ఇంకెంతసేపు తీసినా ఈ నాలుగు గోడల మధ్యలో ప్రతిసారి ఆ కిచెన్లో నేను వంట చేసేది, సామాన్లు కడిగేది తప్ప వేరే మీరు చూసడానికే ఉండదన్నమాట. అందుకే ఎంతసేపు అని ప్రతిసారి అవే తీసి పెడతావు అని చెప్పి లాంగ్ వీడియోస్ కూడా చేయడమే లేదు, తగ్గించేసినాను. అంటే అట్లీస్ట్ వీక్లీ 2-3 పెడతా ఉంటే స్టార్టింగ్, ఇప్పుడు వీక్లీ 1 వీడియో పెడితే పెడతా ఉన్నాను, అట్లా ఉంటుందన్నమాట. ఇక పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి కూర్చున్నాడు. మార్నింగ్ లేచినప్పుడు 9కో 9:30కో పెట్టినాడంటే టీవీ నైట్ పడుకునే వరకు అది రన్నింగ్లోనే ఉంటుందండి. ఏమి అంటే ఆ టీవీలో చూసుకుంటే టైంపాస్ చేసుకుంటున్నాము. అది ఎట్లా టైంపాస్ అవుతుందో ఏమో అస్సలు అర్థం కాదు. అమెరికా ఎలాంటి వాళ్ళకి సూట్ అవుతుందంటే నా ఒపీనియన్, నేను ఇక్కడ వచ్చి ఇంకా చూసిండేది, ఎక్కువ రిలేటివ్స్ నచ్చకోకుండా అట్లాంటి వాళ్ళు, నేను నా భర్త పిల్లలు చాలు మాకు అనే మైండ్ ఉండేవాళ్ళు, రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ని ఎక్కువ కలుసుకోకుండా లోన్లీగా ఉండాల, మేమే ఉండాలా అలోన్గా అనే ఫీల్ ఉంటుంది మైండ్.
నాకు వచ్చేసాయి, నాకు వచ్చేసి నాకు టోపులు బ్రాక్లీ వద్దు, క్యూకంబర్ అయ్యే.
అలాంటి వాళ్ళకైతే అమెరికా బాగా సూట్ అవుతుందండి. అమెరికా అంటే ఏమి అంటే
టోపీ వేయద్దు కదా.
నాకు టోపు
ఓన్లీ డబ్బు పరంగా డాలర్స్ అంతే. ఆ తర్వాత ఓన్లీ నాలుగు గోడల మధ్యలో ఒక మనిషి ఉండిపోవడం, అదే అండి నేను తెలుసుకోండి అమెరికాకు వచ్చిన తర్వాత. మరి ఎందుకు వెళ్ళారు, ఏంటికి వెళ్ళారు, అవసరమా అంటే లక్ష్మీదేవి ఒకేసారి తలుపు తట్టేది. తలుపు తట్టినోడు మనము డోర్ ఓపెన్ చేసి రామ్మ అని పిలుచుకోవాలి. మాకు మేము అన్నీ కావాలా, మేము ఇట్లే ఉంటామని మూసేస్తే ఇంకో లక్ష్మీదేవి మళ్ళీ డోర్ తట్టదన్నమాట. కాబట్టి అర్థమైంది అనుకుంటాను మీకు, డోర్ తట్టింది లక్ష్మీదేవి కాబట్టి ఈరోజు మేము ఇష్టం లేకపోయినా నచ్చకపోయినా ఉండాలంటే ఉండాలి ఇంకంతే. నాకు మా హస్బెండ్కి ఎట్లా అంటే బయట ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో ఎక్కువ ఉండడము, బేజారైనప్పుడు అలా తిరిగేసి రావడం బాగా అలవాటు. ఇక్కడ ఎవరు లేకపోయేటట్టుకే చాలా చాలా అంటే ఇంక చాలా మూడిగా అయిపోయినాం మేమైతే.
ఏం చేస్తా?
అస్సలు ప్రతి క్షణము విండోలో నుంచి చూస్తూనే ఉంటాం, ఎప్పుడు వింటర్ పోతుంది, ఎప్పుడు వింటర్ పోతుంది అని చాలా బాధేస్తుందండి అసలు.
ఎప్పుడు లెగ్ ఇది పెట్టినాడు ఫ్లోట్ అవుతానిలా కిందకి వెళ్ళిపోతాందా, ఇదైతే పైనే ఉంది. నీళ్లు బయటకు వచ్చాను, స్విమ్మింగ్ పూల్ కట్లో ఉంటుంది.
ఒకసారి ఒక్కొక్కసారి ఊరికి పోదామా, ఫ్యామిలీస్ అందరినీ చూద్దామా
స్విమ్మింగ్ పూల్.
అసలు అందుకే నేను రెడీ చేసిన బోట్ చేద్దామని.
అని. ఒకసారి ఇంకొకసారి వచ్చినాం కాబట్టి ఇంక ఉండాలి కదా, అంతే, తప్పదు.
ఇదిగో అదంతా దాంట్లో ఇట్లా నీళ్ళే ఒట్టుతాండ్లే.
మీరు ఈ వీడియోలో బాగా గమనించారంటే ప్రతిసారి కిచెన్లో షింక్ దగ్గర చేతులు పెడుతూనే ఉంటాడు వాటర్లోకి. మా హస్బెండ్ అరుస్తూ ఉంటాడు, బయట చాలా చల్లగా ఉంటుంది, ప్రతిసారి చేతులు తడుపుకోవద్దప్ప కోల్డ్ అవుతుంది అంటే. ప్రయోగాలు సైంటిస్టులు కూడా చేయరబ్బా అన్ని ప్రయోగాలు అన్ని టెస్టింగ్లు నా కొడుకు చేస్తాడు. ఎవరైనా చూస్తే నా కొడుకుని రికమెండ్ చేసుకోండి, ఎందుకంటే ఏటో పిండ్లు కలపడం అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. చూడండి, బట్ ఇదేది డబ్బా నిండుగా నీళ్ళు పట్టుకోవడం, దాంట్లో టాయ్స్ వేసి అవి పైనకు తేలుతాయా మునుగుతాయా చూస్తాడు. లేదు అంటే గోధుమ పిండి బియ్యం పిండి ఇట్లాంటివి కలిపేది ఏదో చేస్తూ ఉంటాడు. మొత్తానికి ప్రతిసారి నీళ్ళలోనే చూడండి మీరు వీళ్ళకి ఎన్ని రౌండ్ చేసి రౌండ్ చేస్తాడు వాడు. నేను చెప్తా అట్లీస్ట్ కిచెన్లో వంటైనా నేర్చుకో మోక్షిత్ అని.
టోఫు అనేది ఇలా ఉంటుంది అన్నమాట.
ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసినాము.
లోపల సోయా
తిని కొంచెం కూర్చొని ఫోన్లు మాట్లాడేదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మాకు ఏమీ వద్దు లైట్గా చేయన్నారు, అందుకని సాలడ్ చేద్దామని చెప్పి చేస్తున్నా.
ఉంటుంది.
అది వచ్చేసి పన్నీర్ కాదండి, సోయా టోఫు అనమాట. ఇంకా దాన్ని సాలడ్ చేసి పెడుతున్నాను. అట్లే షార్ట్ వీడియో తీసుకుందామని చెప్పి చేసుకుంటాను అనమాట. ఇది చేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసిన, తినేసినారు. దీన్నే కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది ఈవినింగ్ పోర్షన్, ఈవినింగ్ స్నాక్స్ కింద ఏదో ఇవ్వన్నాడు. బ్రెడ్ ఉన్నింది కదా కాబట్టి దాన్నే ఆ సాలడ్నే రొంత తీసి పెట్టుకోయింటి. ఆ బ్రెడ్ టోస్ట్ చేసి దాని మధ్యలోకి పెట్టేసి బ్రెడ్ శాండ్విచ్ లాగా ఇచ్చేసినాను అనమాట. మన ఇండియన్స్ మామ్ మైండే మైండ్ కదా. ఇది ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఒక ఐటెంతో రెండు ఐటెంలు చేసి ఏదో ఒకటి సర్దిచ్చేయడము. ఇంకా శాండ్విచ్ లాగా చేసి ఇస్తాను, తిన్నాడు. మా హస్బెండ్ చూసినాడు వచ్చి, మళ్ళీ నాకు ఇవ్వు అట్లాంటిది ఒకటి బాగుంది అన్నాడు. అందుకే ఇంకా ఆయనకు ఒకటి వేసి ఇచ్చేస్తున్నాను. నేనైతే బ్రోక్లీ, సోయా ఇవేవి తినను, మష్రూమ్ అన్నీ, ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది, టాబ్లెట్స్ తీసుకుంటాను కాబట్టి నేను ఇవేమి తినను అనమాట. ఇంక మా వాడికి బ్రెడ్ ఇచ్చేస్తే పోయి తిన్నాడు. ఇక మా హస్బెండ్ అడిగినందుకు ఇంకా ఆయనకి వేస్తున్నాను. ఇట్లా మధ్యాహ్నం <laughs> దాన్నే ఎత్తుకొచ్చి ఈవినింగ్ స్నాక్స్గా ఇచ్చేసినాను అనమాట. ఇట్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏదో పని ఉంటుంది. చాలా మట్టుగా లేజితనం ఎక్కువైపోయింది ఈ వింటర్లో, చాలా బోర్కి. ఇక్కడ చూస్తున్నారా, ఈ ఇల్లు నార్మల్గా వర్క్ చేసేటప్పుడు అయితే చేసేసుకొని క్లీన్ చేసేసుకుంటాను. వీడియో ఉంది అంటే వీడియో అయిపోయిన తర్వాత చూడండి, షింక్ నిండుగా సామాన్లు, స్టవ్ అంతా గలీజు, ఎంత గందరగోళంగా ఉంటుందో. ఈ వీడియో తీసేదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకొని నీట్గా సర్దేసుకోవాలన్నమాట. వీడియో వెనుక ఇంత హార్డ్ వర్క్ ఉంటుందండి. చూడండి బయట క్లైమేట్ ఎట్లుందో, చూడ్డానికి సన్నీగా అనిపిస్తుంది కానీ బయటకు పోతే ఫ్రీజ్ అయిపోతాం అనమాట, అంత చలి ఉంటుంది. నా కొడుకు ఇంట్లో ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, రండి చూసేయండి.
ఒకసారి ఇల్లు చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో, ఎంత అందంగా నీట్గా సర్దుకున్నాడు చూడండి నా కొడుకు. చూస్తున్నారా, బెడ్షీట్లు, పిల్లోస్, జాకెట్స్ ఆడే, టాయ్స్, వాటర్ బాటిల్ అన్నీ ఆడే. ఎందుకంటే హాలిడేస్ వస్తే ఇంత చండాలంగా తయారు చేస్తాడు. స్కూల్ లేదు 4 డేస్ నుంచి, ఫ్రైడే నుంచి స్కూల్ లేదు, ఈరోజు ట్యూస్డే అనమాట. అందుకని ఇల్లు ఉంది ఇంత చండాలంగా. ఈ ఊర్లో అయితే మన ఊర్లో అయితే బయటకు వెళ్ళిపోయి జతలో ఎవరి జతలో ఒకరి జతలో ఆడుకుంటారు అబ్బా అనుకోవచ్చు. ఇక్కడ అస్సలు బయటకు పోయేకుండదు ఈ వింటర్ టైంలో అయితే. కాబట్టి అదో ఇట్లా అన్నీ ఒక చోట వేసుకొని ఆడుకుంటుంటాడు. ఒక్కొక్కసారి కోపం వస్తుంది, అరుస్తాను. కానీ ఒక్కొక్కసారి అనిపి పాపం ఎవరు లేరు కదా ఒకడే ఇక్కడ ఆడుకోవడం అని వదిలిపెట్టేస్తాను. ఇట్లా ఈవినింగ్ దాకా వాడిని ఏం మాట్లాడి నేను ఈవినింగ్ పడుకునేటప్పుడు మళ్ళీ అంత నీట్గా సర్ది పెట్టేస్తాను అనమాట. అదే వాడు స్కూల్కి పోయినాడు అంటే ఆ వీక్ అంతా నీట్గా ఉంటుంది ఇల్లు.
చూడండి టాయ్స్. మళ్ళీ ఇక్కడేదో ఒక బ్యాగ్ తెచ్చి పెట్టుకున్నాడండి, సంచిలో కూడా టాయ్సే. చూడండి ఏమో పెన్సిల్ అవి వేసుకోవడానికి. ఇది వచ్చేసి ఫ్లైట్ చూసే ఉంటారు. ఇట్లా అంతా చేస్తా అంటాడు. ఇంక సర్లే అని చెప్పి ఇంకా ఊరికే అయిపోవడం అంతే. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.